ఏమండి, ఈరోజు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ఒక మానవీయ కోణంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అవునండి, మీకు అర్థమైందా? మానవీయ కోణం. సాధారణంగా ఒక మంత్రి పుట్టినరోజు వేడుకలు ఎలా జరుపుకుంటాడు మీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మంత్రి దాకా ఎందుకండి, ఒక గ్రామ సర్పంచ్ని తీసుకుందాం. ఓ పెద్ద కేకు, తన అనుచరులు, తన పార్టీ నాయకులు, తన స్నేహితులు, బంధువులు, బాణాసంచ, మిఠాయిలు పంచిపెట్టుకోవటం, అవసరమైతే ఊరేగింపులు, రకరకాల రకరకాలు. ఈరోజు పుట్టినరోజు అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. భారీ ఎత్తున ఊరేగింపులు కూడా చేసుకునే సందర్భాలు ఉన్నాయి. గతంలో ఒక ఎమ్మెల్యే కోనసీమ జిల్లాలోని ఊరేగింపు చేసుకుంటే, ఎమ్మెల్యే పేరు చెప్పనా, వైసీపీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అనుకుంటాను. కొత్తపేటలో ట్రాఫిక్ జామ్ అయిపోయి ఒక అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్తున్న మహిళకి చాలా ఇబ్బంది జరిగింది. ఆ బిడ్డ అడ్డం తిరిగిపోయి చాలా ఇబ్బంది జరిగితే పెద్ద ఇష్యూ అయిపోయింది అప్పట్లో, వైసీపీ వచ్చిన కొత్త రోజులు అవి. సో ఆ విధంగా జరుపుకుంటారు ఈ పొలిటీషియన్స్ ఎవరైనా సరే. కానీ వాసంశెట్టి సుభాష్ గారి యొక్క పుట్టినరోజు వేడుక మానవీయ కోణంలో జరిగిందని ఎలాగంటున్నానంటే, ఇతను ఈ పుట్టినరోజు ఈరోజు జరిగింది. 50 మంది అనాథ పిల్లల్ని ఇతను దత్తత తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి P4 అనే కాన్సెప్ట్కి ఇతను ఆకర్షితుడై, ఆ P4 concept ఏదైతే ఉందో, బంగారు కుటుంబాన్ని రూపుదిద్దాలి, మన దగ్గరలో ఉన్నటువంటి కడు అతి దయనీయ జీవన స్థితిగతిని ఎదుర్కొంటున్నటువంటి, అటు చావలేక బ్రతకలేక రకరకాల ఇబ్బందులతో ఉన్నటువంటి కుటుంబాల్ని దత్తత తీసుకోమని, అవసరమైతే ఆ గ్రామంలో ఉన్న స్థితిమంతులతో మాట్లాడి వాళ్ళ ద్వారా ఈ కుటుంబానికి కావలసిన అవసరాలు తీర్చి వీళ్లను కూడా సమాజంలో ఆర్థిక ఇబ్బందులు లేని వారిగా పైకి తీసుకెళ్లాలని P4 పథకం ద్వారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం ఏదైతే ఉందో, మరి మొన్న ముమ్మిడివరం నియోజకవర్గం చెయ్యేరు గున్నేపల్లిలో ఒక 5 కుటుంబాలు ఏ విధంగా అయితే అతను దత్తత చేయించుకున్నాడో ఒక ఆక్వా రైతు ద్వారా, మరి అటువంటి కార్యక్రమాలకి ఆకర్షితుడై ఇతను పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని అతను ఒక వీడియో పెట్టాడు మంత్రి గారు. ఏమనంటే, ఈరోజు నా పుట్టినరోజు, అంటే నిన్న పెట్టాడు ఆ వీడియో, రేపు నా పుట్టినరోజు కదా అని చెప్పేసి భారీ గజమాలలు, శాలువాలు, దండలు, బొకేలు, మిఠాయిలు, బాణాసంచులు ఇవేవి మీరు తీసుకురావద్దు. నేను నా పుట్టినరోజు పురస్కరించుకుని 50 మంది అనాథ పిల్లలను దత్తత తీసుకున్నాను. వారి చదువు, ఉపాధి, అవసరమైతే వారి పెళ్ళిళ్ళు, అన్ని బాధ్యతలు నేనే తీర్చుకుంటాను. వాళ్ళందరినీ ఒక స్టేజ్కి వెళ్ళేదాకా నేనే డబ్బులు ఖర్చు పెడతాను. దీనికోసం నేను 15 లక్షల రూపాయలు వాళ్ళకి విరాళంగా ఇస్తా ఉన్నాను. ఈ P4 concept ద్వారా వాళ్ళని దత్తత తీసుకుని 15 లక్షల రూపాయలు నిధులు, నా సొంత నిధులు వాళ్ళ కోసం కేటాయించాను. ఈ రోజునే నేను వాళ్ళకి విరాళంగా ఇస్తా ఉన్నాను. దీన్ని పురస్కరించుకుని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను విష్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఒక హుండీ పెడతాను అక్కడ. ఆ హుండీలో మినిమం 10 రూపాయల నుంచి ఆ తర్వాత ఎంతైనా మీ ఇష్టం, స్టార్టింగ్ 10 రూపాయల నుంచి ఎంతైనా ఈ అనాథ పిల్లల పేరు చెప్పి అందులో వేయండి. ఆ డబ్బుకి నా 15 లక్షలు జోడించి ఈ 50 మంది పిల్లల్ని కూడా తిండి, బట్ట, చదువు ఇవన్నీ కూడా సకల సౌకర్యాలు నేను కల్పిస్తానని చెప్పేసి ఆయన రాత్రి వీడియో చేసి ఒక పిలుపునిస్తే, ఆ పిలుపుకి మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మొత్తంలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party cadre స్పందించింది. ప్రతి ఒక్కరు వాళ్ళ తోచిన రీతిలో అనాథ పిల్లలను దృష్టిలో పెట్టుకుని డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి ఎంత వచ్చిందన్నది కౌంట్ అయితే ఇంకా లేదు, కానీ బాగానే వచ్చింది. దానికి మంత్రి గారు 15 లక్షలు జోడించారు. మరి 50 మంది అనాథ పిల్లలు దత్తత తీసుకున్న అతను బ్రహ్మాండంగా వాళ్ళని ఈ సమాజంలో ఉన్నత స్థితికి తీసుకెళ్లే ప్రయత్నం అతను చేస్తూ ఉన్నారు. ఇదండి మానవీయ కోణంతో కూడిన పుట్టినరోజు అన్నాను కదా, దానికి అర్థం ఇది. అంటే పదవులు అనేది అందరికీ వస్తాయి, కానీ మానవీయ కోణం అనేది కొంతమందికి ఉంటుంది. ఈ మానవీయ కోణం ఉన్నటువంటి వ్యక్తులకి పదవులతో పని లేదు, వాళ్ళు ఈ సేవలు చేసుకుంటూనే ఉంటారు. ఎంచేతంటే ఆ సమాజం పట్ల, సమాజంలో ఉన్న పేదరికం పట్ల వాళ్ళకు ఒక బాధ్యతగా ఫీల్ అవుతారు, చూసి చూడనట్టు వెళ్ళిపోరు. సో ఇటువంటి మానవీయ కోణం ఉన్న వ్యక్తులు పదవిలో ఉంటే ఇంకా మంచి పనులే చేస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. మరి ఇటువంటి ఇంకా మంచి మంచి చెయ్యాలి అతను ఇప్పుడు దాకా చేసుకుంటూ వస్తున్నాడు.
నేను మొన్న ఒక వీడియో చేశాను. ఉప్పుటేరులో ఒక యువకుడు మునిగిపోతే మరి అతని కోసం మరి చాలా చాలా కష్టపడ్డాడు బతికించడం కోసం అని చెప్పేసి అది మానవీయ కోణంతో చేసినట్టు కార్యక్రమం అని చెప్పి చెప్పాను. అలాగే గతంలో అనేక కార్యక్రమాలు అతను చేశాడు. సొంత డబ్బులు ఇచ్చుకుంటూ పేద విద్యార్థులు కావచ్చు, భర్త లేని వితంతువులు కావచ్చు, సడన్గా ఎవరికైనా ఇల్లు కాలిపోయి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడిపోతే వాళ్ళకి కావచ్చు, యాక్సిడెంట్ జరిగి యజమాని చనిపోతే ఆ కుటుంబానికి కావచ్చు, ఇలాగ అందరికీ కూడా ఆర్థిక సాయం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు ఇతను. సో ఈ పుట్టినరోజు కూడా మరి ఈ విధంగానే చేయటం వల్ల మరి ఇతనికి మంచి పేరు వచ్చింది. Thank you.